Welcome to Kanuka T V. Lok Janshakti party Ram Vilas Palnadu జిల్లా అధ్యక్షుడు న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు. ప్రేమ, శాంతి, సమాధానం ఇదే క్రిస్మస్ సందేశమని, నిన్ను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తూ ఒకరినొకరు ప్రేమగా ఉండాలని లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ పల్నాడు జిల్లా అధ్యక్షుడు న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ పేర్కొన్నారు. పార్టీ ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం పల్నాడు జిల్లా సత్తెనపల్లి పరివర్తన మానసిక ఆశ్రమ పాఠశాలలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో వారు మాట్లాడారు. మానవుల పాప విమోచన కలిగించిన మానవుల పాప విమోచన కలిగించి వారు ఒకరి పట్ల మరొక ఒకరి పట్ల మరొకరు ప్రేమ, శాంతి, సమాధానం కలిగి ఉండేలా యేసుక్రీస్తు జన్మించారని చెప్పారు.
సెమీ క్రిస్మస్ వేడుకలకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. అందాల తారలు చేనాక అంబర వీధిలో.
లోక్ జనశక్తి పార్టీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా సత్తెనపల్లి పరివర్తన ఆశ్రమ పాఠశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రేమ,శాంతి, సమాధానం ఇదే నిజమైన క్రిస్మస్. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రధానంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి, అలాగే ఒకరినొకరు ప్రేమతో కలిగి ఉండండి, శాంతి సమాధానం కలిగి ఉండండి, అప్పుడే నిజమైన క్రిస్మస్గా మనం జరుపుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి అని లేఖనాలు మరి తెలియజేస్తా ఉన్నాయి. లోక్ జనశక్తి పార్టీ జాతీయ అధ్యక్షులు మరి కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ గారు, అలాగే మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి చందోలు సత్యనారాయణ గారు ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మా పార్టీ ద్వారా, నా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నారు. ఈ యొక్క పరివర్తన మానసిక ఆశ్రమ పాఠశాలకు మా మా వంతుగా ఉడతాభక్తిగా ఒక పాతి కిలోలు రైస్ బ్యాగ్ను వారికి అందజేస్తా ఉన్నాం.
మరి జొన్నలగడ్డ విజయ్ కుమార్ గారిని మీరు నడిపించిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. లోక్ జనశక్తి పార్టీ ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో అధ్యక్షులుగా మీరు ఎన్నుకున్నారు. పల్నాడు జిల్లా అధ్యక్షులుగా తండ్రి వారి పార్టీని బలోపేతం చేయండి. వారి అధినాయకులను, నాయకులను, వారి యొక్క తోటి పనివారు, అందరి కూడా వేదిక మీద ఉన్న వారికి క్రిస్మస్ దీవెన, క్రిస్మస్ ఆశీర్వాదం దయచేయమని, వారి కుటుంబాలు నాయన గొప్పగా దీవెన పొందటానికి సహాయం దయచేయమని. ఇక్కడ నాయన మరి స్కూల్లో పరివర్తన స్కూల్లో ఉన్న పిల్లలు, కిషోర్ గారు, టీచర్ గారు, వారందరి నాయన మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగ్ కూడా ప్రభా మరి విజయ్ కుమార్ గారు మీకు అందించి ఆయన పిల్లలకు మానవత్వాన్ని చాటుకుంటూ, ప్రేమను చాటుకుంటూ, ఈ క్రిస్మస్ అంటే గిఫ్టులు ఇవ్వటం ఆయన ఆయన బహుమానాల పండుగ ప్రభా వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన నీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి కృప చూపించమని. ఈ cake, happy Christmas cake cut చేస్తుండగా మీరు నాయన మా హృదయాల్లో పుట్టి మా హృదయాల వెలుగు మయమైనటువంటి జీవితాలు, ఈ కేకు ఎంత తీపిగా మృదువుగా ఉంటుందో అదే విధమైన తీపితనం ఆయన కుటుంబాలకు, మీరు పార్టీకి మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Happy happy Christmas, happy happy Christmas. We wish you happy Christmas. We wish you happy Christmas. Christmas లోకంలో మనము అంటే డిసెంబర్ అనగానే, నేను లోకం ఎందుకు అంటున్నానంటే డిసెంబర్ అనగానే క్రిస్మస్ ఆనందము ఈ నాలుగు వారాలు ఉంటాయి. ఎట్లా నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుండి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు నాలుగు వారాలు గడుస్తాయి. మొదటి వారం మనం చూస్తే నిరీక్షణ, రెండవ వారం చూస్తే పీస్, సమాధానం. మొదటిది హోప్, రెండవది సమాధానం, మూడవది అగాపే అంటే దేవుని ప్రేమ, నాలుగవది జాయ్, సంతోషం. ఈ నాలుగు వారాలు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుండి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు తెల్లవారుజామున ప్రార్థనలు. అయితే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ఎందుకు వచ్చాడు అసలు ఈ భూమి మీదకు అని మనం విశ్వాసం ద్వారా పరిశీలన చేస్తే క్రైస్తవులు నమ్మేటువంటి విశ్వాసం ఏంటంటే ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు అని నేను అంటున్నాను. పాపులను రక్షించటమునకు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటాడు, ఆ వాక్యమే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నిలిచి ఉన్నది.
క్రిస్మస్ జరుపుకోవడం అనేది ఈ పిల్లల మధ్య ఎంతో సంతోషకరంగా ఉంది. విజయ్ కుమార్ మామూలుగా ఆయన అనుకున్న దానికి పోతాడు తప్ప ఆరబాటానికి పోకుండా అనుకున్న దాన్ని చేస్తాడు. ఆయన ఆయన పద్ధతి అది. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా.
పోయినా అందరు కబుర్లు చేస్తాడు, రాకపోవటం అనేది వాళ్ళ ఇష్టం. ఈ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి క్రిస్మస్ పిల్లలకు అభినందనలు చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన మరి దైవజనులు విజయ్ కుమార్ గారు, దైవజనులకి అందరూ కూడా అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
వేదిక మీద ఉన్న పెద్దలకి, పాస్టర్ గారికి నా ధన్యవాదాలు చెప్తున్నాను. సెమీ క్రిస్మస్ జరుపుకోవడానికి పిల్లలతో నేను దాని మీద ఇక్కడ రావడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ నా శుభాకాంక్షలు, పిల్లలందరికీ నా శుభాకాంక్షలు.
అందరు claps. Happy Christmas, happy Christmas, happy birthday Jesus. తండ్రి యొక్క, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున happy birthday Jesus. Cake cut చేస్తున్నాం.
ఓ యేసువా మా క్రీస్తువా, మమ్ము నడిపించుమా. నీ మాటతో నీ బాటలో మమ్ము నడిపించుమా. నీ రక్తధారలే మా జీవధారలే, నీ రక్తధారలే మా జీవధారలై, నీ జీవవాక్కులే మా జీవిత గమ్యమై మమ్ము నడిపించుమా. ఓ యేసువా మా క్రీస్తువా, మమ్ము నడిపించుమా.
సంబంధించిన పాస్టర్ గారు ఇక్కడ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. వారికి ఈ యొక్క లోక్ జనశక్తి పార్టీ ఆధ్వర్యంలో సన్మానం చేస్తా ఉన్నాం. ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ముందుగా మరి మరి ఎల్ఏడి శ్రీనివాస్ మా బాబాయ్ ఎల్ఏడి రామారావు గారు, అలాగే మా అంకులు మరి జూపల్లి పౌల్ గారు ఆయనకి శాలువా కప్పి సన్మానం ప్రకటించాలని కోరుతా ఉన్నాను. శాలువా కప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను.